తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక పవర్ డిస్కం ఏర్పాటుకు సిద్ధమైంది. రైతులకు ఉచిత విద్యుత్, రెండు వందల యూనిట్ల వరకు వినియోగించే గృహాలకు, ప్రభుత్వ పాఠశాలలకు ప్రత్యేకంగా విద్యుత్ సేవలు అందించనుంది. ట్రంప్ అధ్యక్ష కాలంలో టారిఫ్లు కేవలం ఆర్థిక పన్నులు కాకుండా వ్యూహాత్మక ఆయుధంగా మారాయి. ముందస్తుగా టారిఫ్లు విధించి దేశాలపై ఒత్తిడి తెచ్చి చర్చలకు దారితీస్తూ గేమ్ థియరీలోని ప్రీ ఎంప్టివ్ మూవ్ను ప్రదర్శించారు. ఇరాన్ నుంచి పెట్రోకెమికల్ ఉత్పత్తుల దిగుమతుల కారణంగా ఆరు భారతీయ కంపెనీలపై అమెరికా ఆంక్షలు విధించింది. టర్కీ, యుఏఈ, చైనా, ఇండోనేషియా కంపెనీలు కూడా ఈ ఆంక్షల జాబితాలకు వచ్చాయి. నిందితుల ఆస్తులన్నీ బ్లాక్ చేస్తామని అమెరికా ప్రకటించింది. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆగస్టు రెండున ఆంధ్రప్రదేశ్ పర్యటనకు రానున్నారు. తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణాలు, ఫ్లైఓవర్లు, అనుసంధాన మార్గాలకు శంకుస్థాపన చేయనున్నారు. ఈ సందర్భంగా టీడీపీ ఎంపీలు ఢిల్లీలో గడ్కరీకి పలు ప్రాజెక్టులపై వినతులు సమర్పించారు. హైవేపై సిగ్నల్ లేకుండా అకస్మాత్తుగా బ్రేక్ వేయడం నేరమని సుప్రీంకోర్టు తేల్చింది. రెండు వేల పదమూడు ప్రమాదం కేసులో కారు డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని పేర్కొంది. బాధితుడికి తొంభై ఒక్క లక్షల పరిహారం చెల్లించాలని ఆదేశించింది. ఓట్ల దొంగతనంపై నిరసనగా రాహుల్ గాంధీ ఆగస్టు ఐదున బెంగళూరులో ర్యాలీ చేపట్టనున్నారు. కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగే ఈ ర్యాలీకి సిద్ధరామయ్య, డీకే శివకుమార్ సహా పార్టీ టాప్ నేతలు హాజరు కానున్నారు. సింగపూర్లో నాలుగు రోజుల పర్యటన ముగించుకుని సీఎం చంద్రబాబు నాయుడు విజయవాడకు చేరుకున్నారు. పెట్టుబడుల సమీకరణలో కీలక చర్యలు జరిపిన బాబు పర్యటనతో రాష్ట్ర అభివృద్ధికి నూతన దిశ లభించనుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణలో మరో విద్యుత్ పంపిణీ సంస్థ ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. వ్యవసాయం, గృహ, జ్యోతి విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ సరఫరా కోసం కొత్త డిస్కం అవసరమన్నారు. విద్యుత్ శాఖ పునరుద్ధరణకు సంస్కరణలపై సమీక్ష నిర్వహించారు. గూగుల్ సంస్థ విశాఖలో వన్ గిగావాట్ డేటా సెంటర్ నిర్మాణానికి యాభై వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెడుతోంది. రాయిటర్స్ ప్రకారం అమెరికా తర్వాత ఇదే అతిపెద్ద డేటా హబ్ కానుంది. విశాఖను టెక్ హబ్ గా మార్చే దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. టీపీసీసీ జనహిత యాత్ర వెనుక కీలక పాత్ర మీనాక్షి నటరాజన్దేనని సమాచారం. మహేష్ గౌడ్ నేతృత్వంలో జరిగే ఈ టూర్ క్యాడర్ ఫీడ్బ్యాక్ పథకాలపై ప్రజాభిప్రాయం సేకరణే లక్ష్యంగా ఉండనుంది. సీఎం, మంత్రుల్లో విభేదాల మాటల్ని పార్టీ కొట్టిపారేస్తుంది. పార్టీ ఫిరాయింపులపై దాఖలైన పిటిషన్లకు సంబంధించి సుప్రీంకోర్టు గురువారం తీర్పు ఇచ్చింది. పది మంది ఎమ్మెల్యేల అనర్హతపై మూడు నెలల్లోగా స్పీకరే నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. తెలంగాణ రాజకీయాలపై ఈ తీర్పు ప్రభావం చూపనుంది. ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఐదు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికల చర్చలు జోరుగా సాగుతున్నాయి. ఖైరతాబాద్ నుంచి చేవెళ్ల వరకు పార్టీ మారిన ఎమ్మెల్యేల భవితవ్యంపై ఉత్కంఠ నెలకొంది. రేపు కడప జిల్లా గూడెం చెరువులో పింఛన్లు పంపిణీ చేయనున్న సీఎం చంద్రబాబు అనంతరం ప్రజావేదికలో గ్రామస్తులతో సమావేశం అవుతారు. అనంతరం గండికోట పర్యాటక ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయనున్నారు. కేంద్రం డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను మంజూరు చేసింది. హైదరాబాద్లో అరవై ఆరు ఎకరాల ప్రభుత్వ భూములను టీజీఐఐసి వేలానికి పెట్టనుంది. రాయదుర్గం చదరపు గజానికి మార్కెట్ రేటు రెండు లక్షల పదహారు వేలు కాగా అప్సెట్ ధర ఒక్క లక్ష యాభై ఒక్క వేలు. ఆగస్టు ఎనిమిది టెండర్ గడువు, పన్నెండున అవార్డు ప్రకటన.
హైదరాబాద్ అభివృద్ధిపై సీఎం రేవంత్ కీలక ఆదేశాలు జారీ చేశారు. మూసీ నదిపై బ్రిడ్జిలు, బ్యారేజీలతో పాటు రివర్ ఫ్రంట్ అభివృద్ధిని వేగవంతం చేయాలని సూచించారు. నగరాన్ని కాలుష్యరహితంగా తీర్చిదిద్దేందుకు సమగ్ర సంస్కరణలు తీసుకురావాలన్నారు. శ్రీవారి దర్శనంలో కొత్త మార్పులు. టీటీడీ తీసుకున్న నిర్ణయం ప్రకారం శ్రీవాణి టికెట్ తీసుకున్న రోజు భక్తులు అదే రోజు దర్శనం చేసుకోవచ్చు. ఆగస్టు ఒకటి నుంచి ప్రయోగాత్మకంగా, అలాగే నవంబర్ ఒకటి నుంచి పూర్తి స్థాయిలో అమలు కానుంది. My home స్కామ్పై సీఎం ప్రభుత్వానికి మౌనమా మద్దతా? పరిశ్రమ కోసం లీజు తీసుకున్న తొమ్మిది వందల పంతొమ్మిది ఎకరాల్లో ఫ్యాక్టరీ పెట్టకుండా సున్నపురాయి తరలింపు కొనసాగుతోంది. క్యాప్టివ్ మైనింగ్ పేరున సాగుతున్న ఈ అక్రమాలకు ప్రభుత్వమే అండగా నిలుస్తోందన్న ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. నార్సింగి ఫారెస్ట్ ట్రెక్ పార్క్లో అడవిలో దాగుడుమూతలాడిన చిరుతపులి చివరికి పట్టుబడింది. గురువారం కనిపించినప్పటి నుండి వెంబడింపు కొనసాగించిన అధికారులు ఎట్టకేలకు జూ పార్క్ తరలించేందుకు చర్యలు ప్రారంభించారు. ఏబీ వెంకటేశ్వరరావు బనకచర్ల ప్రాజెక్టు ఏపీపై భారం అంటున్నారు. నిమ్మగడ్డ ప్రసాద్ అమరావతిలో రెండో విడత భూ సమీకరణపై గళం విప్పుతున్నారు. మాజీ అధికారులు ప్రజల్లోకి వెళ్లి ప్రభుత్వ పథకాలపై విమర్శలు తిప్పుతున్నారు. మరోసారి జగన్ వ్యతిరేకంగా రెండో ఫ్రంట్ తయారవుతోంది. పరామర్శకి కొత్త డెఫినేషన్ ఇచ్చిన జగన్ రెడ్డి మహిళలపై బూతులు తిట్టిన వ్యక్తిని పరామర్శించేందుకు స్వయంగా నెల్లూరు వెళ్లారు. ఇదే మరొకటి హంతకుల దగ్గర నుంచి రౌడీ షీటర్ల వరకు పరామర్శించి ఇప్పుడు మహిళలకు అవమానం చేసిన వాళ్లను మద్దతు తీయడమేనా నేతగారి మార్గం అంటూ టీడీపీ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. బీఆర్ఎస్ సమరశంఖం మోగించింది. తెలంగాణకు నీటి అన్యాయం జరుగుతుందనే ఆందోళనతో బనకచర్ల ప్రాజెక్టుపై బీఆర్ఎస్ ఉద్యమానికి సిద్ధమవుతోంది. కేసీఆర్ మేధావులతో చర్చలు, న్యాయవాదులతో సమాలోచనలు, మరోవైపు బీఆర్ఎస్ విద్యార్థులను ఉద్యమానికి చైతన్యపరుస్తుంది. ప్రజా పోరాటం మరియు న్యాయ పోరాటం ద్విముఖ వ్యూహంతో గులాబీ దండు ముందుకు కదులుతుంది. టీసీఎస్ కి భూములు కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్పై హైకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. రాష్ట్రం ఇప్పుడే గాడిలో పడుతుంది, ఇంకెందుకు అడ్డం అంటారు అని కోర్టు ప్రశ్నించింది. పెట్టుబడులు, ఉద్యోగాలు వస్తే అభ్యున్నతి జరుగుతుందనే స్పష్టతతో పిటిషనర్ను హెచ్చరించింది. కాళేశ్వరం అవినీతి మీద ముగింపు దశకు విచారణ. పీసీ ఘోష్ నేతృత్వంలోని కమిషన్ పదిహేను నెలల పాటు విచారించిన నివేదికను షీల్డ్ కవర్లో ప్రభుత్వంకు సమర్పించింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టులపై పూర్తి విచారణ అనంతరం నివేదికను నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జాకు అందించారు. తెలంగాణలో బీసీవై పార్టీ అడుగుపెట్టింది. బహుజన చైతన్యం, యువజన పోరాటాన్ని నినాదంగా మోసుకెళ్తూ పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ బంజారాహిల్స్ లో కొత్త కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ప్రజల గొంతుకగా మారడమే లక్ష్యమంటూ బీసీవై శ్రేణులు గలమెత్తాయి.